రేపు మనకు 1వ తారీఖు, అలానే కాకుండా శ్రావణ శుక్రవారం కదండి. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇది ఒక్కటి తినండి, ఈ నెలంతా కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీ అప్పులు కూడా తీరిపోతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే 1వ తేదీ కలిసి వస్తే అంటే కలిసి రావాలని కోరుకుంటారండి. ఎందుకంటే కొంతమందికి 1వ తారీఖు వస్తే కొంచెం ఇబ్బంది ఉంటూ ఉంటుంది. కొంతమందికి అని కాదు, చాలామందికి కూడా అండి ఆర్థికంగా సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధతో అంటే ఇబ్బంది పడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే డబ్బు సరిపోదు, కొంతమందికి ఉన్నా కానీ ఏంటంటే కనుక డబ్బు అనేది అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. 1వ తారీఖు వచ్చిందంటే చాలా ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. ఆ బిల్లు ఈ బిల్లు అని ఏంటంటే ఉన్న డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. కొందరికి ఏంటంటే కనుక కొన్ని నెలలు కలిసి వస్తాయి, కొన్ని నెలలు కలిసి రావు. కొన్ని నెలల్లో ఏంటంటే కనుక విపరీతంగా సమస్యలు వస్తాయి, కొన్ని నెలల్లో ఏంటంటే కనుక సుఖాలను అనుభవిస్తూ ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు కొన్ని నెలల్లో. కాబట్టి ఈ నెలంతా కూడా అండి మీకు బాగుండాలన్నా బాగా కలిసి రావాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఇది ఒక్కటి తింటే మీకు మంచి జరుగుతుంది. అసలు ఏం తినాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. అందులో మనకు Sravana Masam కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన మాసంగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవిని నార్మల్ కంటే కూడా ఈ యొక్క Sravana మాసంలో విపరీతంగా పూజిస్తూ ఉంటారండి. శుక్రవారాలకు ఏంటంటే కనుక అంతా ఇంత ప్రాధాన్యత ఇవ్వటం జరగదు. శుక్రవారం ఖచ్చితంగా అండి, ఎంత లేని వారైనా సరే ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. కేవలం దీపమైనా సరే పెడతారు. అలా పెడితేనే ఆ ధనలక్ష్మి ధనంతో మన ఇంటికి వస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మరి మీకు కూడా మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, అలానే కాకుండా నెలంతా కూడా బాగా కలిసి రావాలంటే ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో స్త్రీల కంటే కూడా పురుషులండి ఇంట్లో దీపం పెడితే చాలా మంచిదండి, బాగా కలిసి వస్తుందన్నమాట. కొంతమంది పెట్టరు కదా, అలాంటి వాళ్ళు స్త్రీలు పెట్టుకునే సరిపోతుందన్నమాట. అందుకే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలతో అలంకరణ చేసేసి తమలపాకు మీద దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయని వెయ్యండి. అలా కనుక చేసుకుంటే మీకు అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా నెలంతా కూడా బాగా యోగిస్తుందని చెప్పొచ్చు. మీరేంటంటే కనుక రండి ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుంటే అదృష్టం అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. యాలక్కాయని వేసి ఎందుకు దీపం పెట్టాలండి అంటే కనుక యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఏదో ఒక రూపంలో డబ్బుని మన చేతికి అందేలాగా చేస్తాయి. కాబట్టి యాలకాయని వేసి దీపం పెడితే మంచిది. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే కనుక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు అండి ఉదయం లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శుక్రవారం కాబట్టి మహా గొప్ప రోజు అండి, మహా అదృష్టంగా భావించుకునే రోజు అనమాట. అందుకే ఇలా మీకు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక కాసేపు అంటే కూర్చోండి, గుళ్ళో కూర్చోండి, దర్శనం చేసుకోండి. అలానే కాకుండా మీ దగ్గర ఒక అంటే ఏదైనా సరే మీరు డబ్బుని కానీ లేదంటే ఒక అరటి పళ్ళని కానీ 5 అరటి పళ్ళని కానీ ఎవరికైనా సరే పిల్లలకు కావచ్చు పేదవాళ్ళకు కావచ్చు దానంగా ఇవ్వండి. అలా కూడా ఏంటంటే మంచి జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే విధంగా చేసుకోండి.
కొంతమంది ఏంటంటే కనుక పోయిన నెల మాకు అసలు కూడా కలిసి రాలేదండి, ఆర్థికంగా అసలు ఫైనాన్షియల్గా కూడా మాకు ఏం బాగాలేదండి, మాకు అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, బాధలు అసలు ఎన్ని ఉన్నాయంటే కనుక మీరు చెబితే నమ్మరు, కానీ అన్ని మేము అనుభవించామండి. కానీ నెల మాకు బాగా యోగించాలండి, బాగా కలిసి రావాలి. అసలు గ్రహస్థితే బాగాలేనప్పుడు ఏం బాగా కలిసి వస్తుంది చెప్పండి? మనకు గ్రహాలు అనుకూలిస్తేనే కదా మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహాలు అనుకూలించకపోతే మనకి ఇబ్బందులు ఉంటాయన్నమాట. అందుకే గ్రహాలు అనుకూలించాలన్నా, స్థితిగతులు బాగుండాలన్నా, మనకు మంచి ఫలితాలు రావాలన్నా సరేనండి, ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఈ విధంగా అండి ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, అదొక్కటి అండి మీరు తింటే చాలు. గ్రహాలు నీచ స్థాయిలో ఉన్న మంచి స్థాయిలోకి వస్తాయి, గ్రహస్థితి బాగుంటుంది, గ్రహస్థితి మెరుగుపడుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కొంతమందికి జాతకం బాగుండదు, దరిద్రం ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్యతో అంటే ప్రాబ్లాన్ని ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. దీనివల్ల ఏంటంటే మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక బెల్లం ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. బెల్లం తీపి పదార్థం, బెల్లం భగవంతుడికి చేరుతుంది, బెల్లం దైవానికి ఇష్టం అనమాట. ముఖ్యంగా లక్ష్మీదేవి తీపి పదార్థాన్ని చాలా ఇష్టపడుతుందన్నమాట. ఆ తల్లికి తీపి పదార్థం అంటే మహాప్రీతండి. అందుకే లక్ష్మీదేవి అంటే వరాల తల్లి, ఆ వరాల జల్లుని కురిపిస్తుంది వరలక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి ఏంటంటే కనుకనండి మనల్ని అనుగ్రహించాలంటే బెల్లం తీసుకోండి, పూజ చేసుకొని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మీరు చిన్న బెల్లం ముక్కని తీసుకొని ఆ బెల్లం ముక్కను అమ్మవారి పటం ముందు పెట్టి దానిపైన 2 చుక్కల ఆవునేతిని మాత్రమే పోయాలండి. ఆవునేతిని పోసేసి ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా, ఈ నెలంతా కూడా మాకు బాగా కలిసి రావాలి తల్లి, ఇబ్బందులు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, మాకుండే సమస్యలన్నీ కూడా తీర్చేయి, మాకంతా కూడా బాగుండేలాగా చూడు తల్లి అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బెల్లాన్ని తినేయండి. అలా కనుక తింటే మీ జాతకం అంటే సరిగా అయిపోతుంది, మీకుండే గ్రహస్థితి మెరుగుపడుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి ప్రయత్నించండి. రేపు ముఖ్యంగా చాలా మంచి రోజు కాబట్టి మీరు ఈ విధంగా ఇది తింటే మాత్రం ఈ నెలంతా కూడా ఇంకా మీకు అదృష్టం పట్టినట్టే, ఇంకా మీ సుడి తిరిగినట్టే, మీ జీవితం మారిపోయినట్టే. కాబట్టి ప్రయత్నించండి. ఇలా తిన్నట్టు ఎవరికి చెప్పకండి. మీకు గ్రహస్థితి బాగాలేదు మనకు తెలిసిపోతుంది కదండి. అంటే ఎప్పుడు సమస్యలు వస్తున్నాయంటే కనుక గ్రహాలు అనుకూలించట్లేదు అని అర్థం. అలానే కాకుండా శుక్రబలం ఉండదు, గురువు యొక్క బలం అనేది ఉండదు, గురుగ్రహ అనుగ్రహం అనేది ఉండదు. ఇలా మన జాతకంలో రాహుకేతు ప్రభావాలు తీవ్రమైన ఇబ్బందులు, ఏదో ఒక దోషాలు, శాపాలు, పాపాలు మనల్ని పట్టి పీడించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
దానివల్ల కూడా మనం ఏంటంటే కనుక సఫర్ అవుతూ ఉంటాం కదా. అలా సఫర్ అవ్వకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక తినేయండి.
బెల్లం మీ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. బెల్లం ఏంటంటే కనుక గ్రహస్థితిని మెరుగుపరుస్తుంది. ఈ ఆవునేతి ఏంటంటే కనుక అంటే ఆవులో సమస్త దేవతలు కొలువు ఉంటారు. ఆవు నెయ్యి కూడా చాలా అంటే శక్తివంతమైనది అనమాట. ఈ రెండు కలిపితే ఏంటంటే కనుక మహా అమృతం అనమాట అండి. కాబట్టి దీన్ని తినటం వల్ల మంచి జరుగుతుంది.
మంచి ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక తర్వాత శుక్రవారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి నుంచి కూడా ఏంటంటే కనుక డబ్బుని తీసుకోకండి, ఇవ్వకండి. అంటే ఇస్తే ఏంటంటే కనుక ఇచ్చే వాళ్ళలాగా ఎదుగుతూ ఉంటాం, అది తప్పేం కాదు. కానీ మన ఇంట్లో నుంచి డబ్బుని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటిని వదిలిపెట్టేసి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకే అలా చెయ్యకండి. ధనపరంగా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకోండి, మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. అలా స్వస్తి గుర్తు వేసిన తర్వాత ఏంటంటే కనుక రండి, ఆ కొబ్బరికాయని చేతిలో పట్టుకోండి. అంటే కుంకుమతో కొద్దిగా కుంకుమని తీసుకుని అందులో నీళ్ళని కలిపేసి స్వస్తి గుర్తు వేసి ఆ కుంకుమని ఎడమ చేతిలో అంటే తీసుకోండి. కొంచెం అంతా తీసుకొని నీళ్ళను కలపండి. 2-3 చుక్కలు నీళ్ళు కలిపి పేస్ట్ లాగా చేయండి. కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువగా ఏం అవసరం లేదు. అలా కలిపేసిన తర్వాత స్వస్తి గుర్తు వేసి ఎడమ చేతిలో పట్టుకొని మీరు ఇంట్లో కంటే కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళేసి చేసుకోండి, మంచిదనమాట. అలా ఇంటి నుంచి బయటకు వెళ్ళేసి మీరు ఏంటంటే కనుక ఆ కొబ్బరికాయని తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొట్టండి. అలా పగలగొట్టేసి అక్కడే వదిలేసి వచ్చేయండి. ఎందుకంటే మీకుండే దరిద్రం పోతుంది, ఇబ్బంది పోతుంది, అనారోగ్యం ఉంటే అది పోతుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే కనుక మనం చెడుని తీసేసుకున్నట్టు, మంచిని తెచ్చిపెట్టుకున్నట్టు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మనం కలిగించినట్టు. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చెయ్యండి. కొబ్బరికాయ కదా అనుకోకండి, కొబ్బరికాయ వల్ల మంచి జరుగుతుంది. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, శుక్రవారం కాబట్టి మంచి రోజే కావున ఇలా మీరు స్వస్తి గుర్తు వేసేసి కొబ్బరికాయతో పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది చూడగలుగుతారు. నెలంతా కూడా మీకు యోగిస్తుంది, నెలంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇవన్నీ కూడా అండి మనకుండే ఇబ్బందులు పోతేనే ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన దగ్గర మనం ఇబ్బందులు పెట్టేసుకొని మనకు ధనం రావట్లేదు, సమస్యలు వస్తున్నాయి అనుకుంటే ఇంకా అవి సమస్యలాగే మారిపోతాయి కదండి. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక మీకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు అయితే చేయాలి. 1వ తారీఖు చేసుకుంటేనే నెలంతా కూడా యోగించి నెలంతా కూడా మనకు బాగుంటుందన్నమాట. చాలామంది కూడా మధ్యలో ప్రాబ్లమ్స్ వస్తాయి, చివరిలో ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమందికి ఫస్ట్ తేదీ నుంచే ప్రారంభమవుతుంది కదా సమస్యలు అనేవి. అలా కాకుండా కూడా మీకైతే మంచి చేకూరుతుందన్నమాట. ఈ కొబ్బరికాయ ఏంటంటే కనుక శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది, చాలా చాలా ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి శుక్రవారం పూట ముఖ్యంగా ఏంటంటే కనుక కొబ్బరికాయతో పరిహారం చేసుకుంటే మంచి చేకూరుతుందన్నమాట. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ఇంకా ఎరుపు కదండి, స్వస్తి గుర్తు వేస్తున్నాం కాబట్టి ఇది అదృష్టంగా భావించబడుతుంది. ఒక రకంగా దిష్టిని కూడా తొలగిస్తుందన్నమాట. ఇలా అన్ని విధాలుగా కూడా మనకు హెల్ప్ చేయడానికి కొబ్బరికాయ ఉపయోగపడుతుంది. కాబట్టి చేసేసి మీరు ఫలితం పొందండి. మీకు ఒకవేళ దిష్టి దోషాలతో పాటు అనారోగ్య సమస్యలు ఉంటే కూడా అవి కూడా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. ఈ నెలలో మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. కొబ్బరికాయ తల చుట్టూతా తిప్పేటప్పుడు ఏంటంటే కనుక మన శరీరంలో ఉండే చెడు కూడా మొత్తం వెళ్ళిపోతుంది. ఆ కొబ్బరికాయ తీసేసుకుంటుంది కాబట్టి ఇంకా మనం మంచిని చూడటానికి అవకాశం ఉంటుందండి.
ఇలా ప్రయత్నించుకోండి. ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలు మనకు ఎవరు చెప్పారండి, మనకు మనమే ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితాలను పొందాలి. అంటే శాస్త్రాల్లో చెప్పబడ్డ ఇవన్నీ కూడా మన పూర్వీకులు చేసి వాళ్ళు ఫలితాలు పొందినవన్నమాట. మనం కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు కూడా ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని రాసేసి జేబులో పెట్టుకోండి. చాలామందికి కూడా నెంబర్స్ అంటే లక్కీ నెంబర్స్గా కూడా ఉంటాయండి. కొంతమంది ఏంటంటే కనుక లక్కీ నెంబర్ నుండి చాలా వరకు కూడా వాళ్ళ మొబైల్ ఫోన్లో కానీ లేదంటే కనుక కీ చైన్ల మీద కానీ వాళ్ళ మీద కానీ రాసుకుంటారు, బండ్ల మీద కూడా రాసుకుంటూ ఉంటారు. నెంబర్స్ వల్ల మనకు అద్భుతం జరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బు రూపాయి పుట్టని చోట నెంబర్స్ని మనం ఏంటంటే కనుక చక్కగా అంటే సద్వినియోగం చేసుకుంటే మనకు ముఖ్యంగా చెప్పాలంటే కనుకనండి ఇక్కడ రూపాయి లేని చోట 10 రూపాయలు పుడతాయండి. రూపాయి లేని చోట ఏంటంటే కనుక మనకు ఇలా డబ్బు పెరుగుతూనే ఉంటుందన్నమాట. అలా నెంబర్స్కు కూడా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ నెంబర్ని ఏంటంటే కనుక రాసేసి మీ జేబులో పెట్టుకోండి. ఈ నెంబర్ కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా చెప్పాలంటే ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన నెంబరు. ఈ నెంబర్ ద్వారా ఎందరో జీవితాలు మారాయి, ఎందరికో మంచి జరిగింది, ఎందరో అంటే లైఫ్ని సెట్ చేసుకున్నారని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు 888 55599 అండి. ఈ నెంబర్ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే నెంబర్ అనమాట. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం, 8 అనే సంఖ్య ఆంజనేయ స్వామికి ఇష్టం, 9 అనే సంఖ్య ఏంటంటే కనుక చెప్పాలంటే నరసింహస్వామికి ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి అనమాట. అంటే ఇలా మనం కొలవట్లేదండి, ఇలా ఏంటంటే కనుక పరిగణిస్తారు. ఒకటంటే శివుడు, ఇలా చెప్పబడుతుందనమాట. అంటే అలా ఏంటంటే కనుక మనం ఫలితాలను పొందుతాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహము అలానే కాకుండా తదితర దేవతల అనుగ్రహం కలిగి మంచి జరుగుతుంది. తెల్లని కాగితం తీసుకుని దానిపైన 888 55599 అని రాసేసి మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, నెలంతా కూడా బాగా యోగించాలి, నెలంతా కూడా ధనం అనేది రావాలి, మాకు ఐశ్వర్యం సిద్ధించాలి అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నెంబర్ని మీ దగ్గర పెట్టుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. ఈ నెంబర్ పెట్టుకున్నప్పటి నుంచి మీ లైఫ్ ఎలా ఉంది, ఈ నెంబర్ పెట్టుకున్నప్పటి నుంచి మీకు అంటే ఎంత మంచి ఫలితాలు వస్తున్నాయి, మీ సుడి ఎలా తిరుగుతుంది, మీకు అద్భుతం ఎలా జరుగుతుంది అనేది మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు, షాక్ అయిపోతారనమాట. అంటే మాకు ఇంతలా ఫలితం వచ్చిందండి, నిజంగా మాకు బాగుందండి, ఈ నెంబర్ వల్ల మంచి జరిగిందండి, మంచి ఫలితాలను మేము పొందామండి అని మీరు ఆశ్చర్యపోతారు. ఇది నెల రోజులు పనిచేస్తుంది కాబట్టి నెల రోజులు పెట్టుకోండి, తీయకూడదు. మధ్యలో మనం ఏంటంటే కనుక సీక్రెట్గా పెట్టుకోవాలి, సీక్రెట్గానే ఉంచుకోవాలి. మళ్ళీ తీసి చూడటాలు ఇలాంటివి చేసుకుంటే మనకేం పెద్దగా ఫలితం అయితే ఉండదనమాట. అందుకే ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేయండి. వదిలేసి ఏంటంటే కనుక నెలంతా కూడా ఉంచండి. ఉంచిన తర్వాత దాన్ని తీసుకుని నెల తర్వాత కాల్ చేయండి. మళ్ళీ ఒక తెల్లని కాగితం తీసుకుని మళ్ళీ ఫస్ట్ రోజున ఇలా నెంబర్ని రాసుకోండి. ఈ నెంబర్ పర్మనెంట్గా మీ దగ్గర ఉండేలాగా కూడా రాసుకోవచ్చు. తెల్లని కాగితం మీద రాయకపోతే ఏంటంటే కనుక 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ తీసుకుని దాంట్లో కూడా మనం రాసేసి సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా పెట్టుకున్నా సరిపోతుందండి. అలా కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి ఈ నెంబరు అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే నెంబర్ కాబట్టి దీనివల్ల 99% అయితే మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దీనివల్ల మనకేంటంటే కనుక చాలా బెనిఫిట్ కూడా ఉంటుందన్నమాట. అంఖ్యశాస్త్ర ప్రకారం కావచ్చు, న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, విశ్వ ప్రకారం ఏంటంటే కనుక నెంబర్స్ అంటే కనెక్ట్ అయి ఉంటాయండి దైవానికి. కాబట్టి వాటి వల్ల మనకేంటంటే కనుక మంచి జరగటంతో పాటు సంపాదన పెరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. నెంబర్స్ కొన్ని తంత్ర పరిహారాలు మంత్ర పరిహారాలు కూడా చెయ్యవు, కానీ ఈ నెంబర్స్ చేస్తాయండి పనులు కొన్ని. ఏంటంటే కనుక మనకు
అలా పనులను అంటే జరిపించడానికి కూడా నెంబర్స్ ఉపయోగపడతాయి అన్నమాట. నెంబర్స్ వల్ల మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టం కలిసి వస్తుంది, మన లక్కుని మనమే పరీక్షించుకోవచ్చు, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా ఈ నెంబర్స్ని ఉపయోగించుకుని మనం ఎన్నో అద్భుతాలను కూడా పొందొచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే కనుక లక్కీ నెంబర్గా పెట్టుకుంటూ ఉంటారు కదండి, మనం చూస్తాం కొంతమందికి నెంబర్స్ మీద అత్యంత శక్తి ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి నెంబర్స్ని ఏంటంటే దాచుకుంటూ ఉంటారు, నెంబర్స్ని ఒక విధిగా పెట్టుకుంటూ ఉంటారన్నమాట. మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక 1వ తారీఖు రాసేసి పెట్టుకోండి. ముఖ్యంగా రాసిన తర్వాత 10 రూపాయల నోటు కానీ తెల్లని కాగితం మీద రెడ్ పెన్నుతో రాసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మంచి జరగాలని సంకల్పం చెప్పుకొని తీసుకుని సీక్రెట్గా దాచి మీ దగ్గర పెట్టేసుకోండి. మీ పర్సులో 100 రూపాయలు లేని చోట 200 కనిపిస్తాయి. ఇది 100% ఛాలెంజ్ చేసి చెప్పడం జరుగుతుందన్నమాట. మీరే అద్భుతం చూస్తారని చెప్పొచ్చు.